ఒక్క ఎజెండా, 25 అంశాలు, గంటన్నర చర్చ. కంటోన్మెంట్ చరిత్రలో మొదటిసారి వారి వాదనలపై చప్పట్లు వినిపించగా కిస్కా బాప్ కా పైసా నహి, ప్రజానికం డబ్బులంటూ ఎంపీ అన్న మాట అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది.
సౌకర్యం లేకుండా వాళ్ళ ఒక బానిస లెక్క చూసే మనస్తత్వం మంచిది కాదు.
5 సార్లు ఎమ్మెల్యే పదవి వద్దు, ఒక్కసారి అడుగుపెట్టిన పదవిలోనే 5 సార్లకు తగ్గ పనితనం చూపిస్తానంటూ ఎమ్మెల్యే స్పష్టం చేయగా,
ఒక్కసారి ఉన్నా కూడా నేను 5 సార్లు చేసే పని చేయాలనేది తపన, మళ్ళీ నిలబడుతున్నో లేదో అనేది కాక ఉన్నసారి ఒక్కసారి పర్ఫెక్ట్గా జనాల గురించి మంచి పని చేసి పోవాలి.
అక్రమ కట్టడాలు ఆపండి అంటూ అడిగిన ఎమ్మెల్యేను మిమ్మల్నే చూస్తున్నా అంటూ సీఈఓ ప్రశంసల వర్షం కురిపించారు.
పాత బైలాస్కి వీటికి basically FSI is the biggest deciding of the building ఇదండి కన్స్ట్రక్షన్.
మా హయాంలో అంటూ మొదలెట్టి ఈ హయాంలో పూర్తవుతున్నందుకు ఆనందంగా ఉందంటూ నామినేటెడ్ సభ్యురాలు చెప్పేగా, అన్ని వెరైటీ సమావేశాల్లో నామినేటెడ్ మెంబర్దే పై చేయి అయితే
నేను 8 నుండి 14 వరకు ఉన్నా. వచ్చినాయి కాబట్టి డెవలప్మెంట్స్ చాలా అయినాయి. ఇప్పుడు కూడా మళ్ళీ నేను వచ్చినా కాబట్టి ఖచ్చితంగా తెస్తానన్న నమ్మకం నాకు ఉంది.
అన్ని వెరైటీ సమావేశాల్లో నామినేటెడ్ మెంబర్దే పై చేయి అయితే ఈసారి మాత్రం ఎంపీ ఎమ్మెల్యేలే ఆటాడించేశారు. ఏది ఏం జరిగినా నా నిర్ణయంలో మాత్రం మార్పు లేదంటూ సీఈఓ దృఢంగా ఉండగా ప్రజానికం కోసం దిగి రావాల్సిందేనంటూ నేతలు పట్టుబట్టారు. బోర్డు చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించే విధంగా బిల్డింగ్ బైలాస్ మార్పుకు శ్రీకారం చుట్టగా, ఇక అక్రమార్కుల దందాకు చెక్ పెట్టేలా పరిస్థితులు మారగా గెస్ట్ రోల్ కాదు ఓటు హక్కును కల్పించినట్టు ఎమ్మెల్యే పట్టుబడగా నేటి సమావేశం అన్ని సమావేశాల కన్నా భిన్నంగా సాగింది. కంటోన్మెంట్ బోర్డు వెరిడ్ బోర్డు సమావేశంపై నేడు మినిట్ టు మినిట్ మీ SCB news Telugu ఛానల్లో. కంటోన్మెంట్ బోర్డు కార్యాలయంలో వెరిడ్ బోర్డు సమావేశానికి అధికారులు శ్రీకారం చుట్టగా ఉదయం 11 గంటలకు అనుకున్న సమావేశం కాస్త 11:20 మొదలైంది. అందరికంటే ముందు ఈసారి భిన్నంగా ఎంపీ ఈటల రాజేందర్ హాజరై వేచి ఉండగా కొద్ది సెకండ్ల వ్యవధిలో నామినేటెడ్ సభ్యురాలు బానుక నర్మదా మల్లికార్జున్ సమావేశానికి హాజరయ్యారు. ఇద్దరు కాసేపు ఎజెండా కాపీలను పరిశీలించి వారికి కావాల్సిన సబ్జెక్టును వెతికి పట్టుకునే పనిలో పడగా సరిగ్గా 11:19 brigadier Nanjunath, CO Madhukar Naik, joint CO Pallavi విజయవంశీలు హాజరయ్యారు. అప్పటికే office superintendent Honey, CCP Umashankar, water work superintendent engineer Raj Kumar, health superintendent Devender, sanitary superintendent మహేందర్లు అన్ని ఫైల్స్ తో పాటు ఏర్పాట్లు సిద్ధం చేయగా, ఇక మొదటగా వాటర్ ట్యాంకర్ల సదుపాయంతో మొదలెట్టి బిల్డింగ్ బైలాస్ పై ప్రత్యేక ప్రజెంటేషన్ సీఓకు వివరించారు.
బిల్డింగ్ నిర్మాణ అనుమతుల్లో పెను మార్పులు తీసుకొస్తూ ఘీహెచ్ఎంసీ కంటే మెరుగ్గా అనుమతులు, ఎఫ్ఎస్ఐలో భారీ మార్పులు చేస్తూ భవన అనుమతులను 4 విధాలుగా విభజించి ప్రతి అంశంలోనూ నిష్ణాతులైన ఇంజనీర్ల కమిటీతో ఫైనల్ రిపోర్ట్ను తయారు చేసి అందించారు. ఇది కంటోన్మెంట్ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించేలా అనుమతుల విషయంలో కీలక నిర్ణయం తీసుకోగా, అక్రమ కట్టడాలకు చెక్ పెడుతూ అక్రమ ఆర్జనకు అలవాటు పడిన వారికి చెంపపెట్టులా ఇక తప్పిదం జరిగితే ఫైన్తో రెగ్యులైజ్ చేసుకునే అవకాశం కల్పిస్తూ మార్పులు చేర్పులు చేయగా, డిఫెన్స్ శాఖ ఆదేశాలతో ఈ ప్రపోజల్ను మరలా శాఖాపరమైన అనుమతికి పంపించనున్నారు. వారు తీసుకున్న నిర్ణయంపై ఎంపీ ఈటలతో పాటు నామినేటెడ్ సభ్యులు ఆనందం వ్యక్తం చేయగా, త్వరితగతిన అమలు జరిగేలా చూడాలంటూ సూచించారు.
మనము ఒక కమిటీ కాన్స్టిట్యూట్ చేసేసి దాంతో మనము బిల్డింగ్ బైలాస్ని ఒక డ్రాఫ్ట్ బిల్డింగ్ బైలాస్ ప్రిపేర్ చేసాము. సో దాంట్లో ప్రైమరీగా ఏంటంటే, సో మనము పాత బైలాస్కి వీటికి basically FSI is the biggest deciding of the building ఇదండి కన్స్ట్రక్షన్. సో దాంట్లో కొన్ని particular plots like 400 meters and above వాటికి ఫ్రమ్ there G+3, అంటే ఇప్పుడు ఎలాగో స్టిల్ట్ ప్లస్ G+2 ఇస్తున్నాము, అది stilt plus G+3 provision చేద్దామని చెప్పేసి, అంటే 400 square meters and above ప్లాట్స్కి.
చాలా హ్యాపీ. ప్రజలు కూడా రేపు అనాథరైజ్ కన్స్ట్రక్షన్ కట్టకుండా ఇది మంచిగా ఉంటుందని నేను చెప్తున్నాను. ఇది ఇట్లనే పోయి మళ్ళీ ఢిల్లీలో ఆమోదం తెలుపుకొని వచ్చి ఇది అమలు అయిపోతే హ్యాపీ.
కాస్త ఆలస్యంగా 11:32 ఎమ్మెల్యే sri ganesh ఎంట్రీ ఇవ్వగా ఎమ్మెల్యేకు సీఈఓ స్వాగతం అంటూ తెలియజేయగా మరలా మొదటి నుంచి బిల్డింగ్ బైలాస్ పై మార్పుపై టూకీగా తెలియజేశారు. అనంతరం పలు ల్యాండ్ల లీజ్ కాలం పొడిగింపుపై ప్రకటనలు చేయగా ఫిషర్పురా లాంటి ప్రాంతాలను ఖాళీ చేయించడం కోసం ఎందుకు ప్రయత్నిస్తున్నారంటూ ఎంపీ ప్రశ్నించారు. అందుకు సీఈఓ వారి లీజ్ గడువు ముగిసిందని, లెటర్ అందిన తర్వాత వారిని ఇబ్బంది పెట్టలేదంటూ స్పష్టం చేయగా అక్రమంగా లీజుతో ఉన్న వారిపై చర్యలు తీసుకోరా అంటూ ప్రశ్నించడంతో గతంలో సీఈఓగా సుజాత గుప్తా ఉన్న సమయంలో కూల్చివేతలు చేపట్టారని, ఆనాటి నుండి కోర్టు కేసుల్లో పలు బంగ్లాలున్నాయని, కోర్టు కేసు అయిపోయిన తర్వాత చర్యలు ఉంటాయంటూ సీఈఓ స్పష్టం చేయగా వర్షాకాలం మునక సమస్య లేకుండా చూడాలని, కేంద్రం నుంచి వచ్చే 303 కోట్ల రూపాయలతో మరింతగా అభివృద్ధి జరిపించాలంటూ సూచించగా ఇప్పటికే నాలాల పరిస్థితి మార్చేందుకు ప్రయత్నం చేస్తున్నామంటూ సీఈఓ స్పష్టం చేశారు. అయితే ఇంతవరకు ఆర్మీ నుంచి వచ్చే సర్వీస్ ఛార్జీల లెక్క తేల్చడం లేదంటూ మీరు సహకరిస్తే దీనిపై కేసు వేయడానికి సిద్ధమని, టీపీటీ విషయంలో కూడా నేరుగా కంటోన్మెంట్ ఖాతాలో పడేలా చర్చలు జరుపుతున్నట్లు ఎమ్మెల్యే స్పష్టం చేశారు.
గతంలో ఇది బోర్డు, ఇది సెంట్రల్ అధీనంలో ఉంటుంది అనేసి సాకులు చెప్పుకొని లీడర్లు పబ్బం కట్టుకురు, కానీ ఏనాడు ఇంట్రెస్ట్ తీసుకోలే. బోర్డు మెంబర్లు తప్పు చేసి ఆనాడు.
ఇక బోర్వెల్ నీటి విషయంలో లేవనెత్తిన ప్రశ్న కాస్త వాడి వేడి చర్చకు దారితీసింది. ఇక బోర్వెల్ నీటి విషయంలో లేవనెత్తిన ప్రశ్న కాస్త వాడి వేడి చర్చకు దారితీసింది. బోర్వెల్ నీటి విషయంలో గత బోర్డు సమావేశంలో నిర్ణయం తీసుకుంటామన్నారంటూ ఎమ్మెల్యే గుర్తు చేయగా అందులో మార్పు ఏం లేదని, తమ వద్ద నెలకు 50 లక్షల రూపాయల విద్యుత్ బిల్లులు చెల్లించే సామర్థ్యం లేదంటూ సీఓ స్పష్టం చేశారు. వెంటనే అసలు బోర్వెల్స్ ఎన్ని పనిచేస్తున్నవి ఎన్ని, వచ్చే బిల్ ఎంత అంటూ ఎంపీ ఈటల ఆరా తీయగా 516 బోర్వెల్స్ ప్రస్తుతం కంటోన్మెంట్ బోర్డు పరిధిలో ఉన్నాయని, వాటి రిపేర్లు కూడా తామే చూసుకుంటున్నట్లు వాటర్ వర్క్స్ అధికారి రాజ్ కుమార్ స్పష్టం చేయగా వేసవి కాలం వరకు కాస్త వెసులుబాటు కల్పించాలంటూ ఎమ్మెల్యే కోరినా అధికారులు నైనై అంటూ సమాధానం ఇవ్వడంతో ఇక ఎంపీ ఈటల అసహనం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే, ఎంపీ 5 ఏళ్ల కాలం పదవిలో ఉంటారని, ప్రజలకు ఖర్చు పెట్టేది ఎవరి బాపుకా పైసా కాదని వారి పైసలే అంటూ స్పష్టం చేయగా ఎంపీ మాటలతో ఎమ్మెల్యే శ్రీ గణేష్ చప్పట్లతో స్వాగతించారు. వెంటనే బోర్వెల్ నీటిపై నిర్ణయం తీసుకోవాలంటూ సూచించగా అందుకు అధికారులు మాత్రం మరలా ఆలోచిద్దామంటూ దాటవేశారు.
అనేటువంటి ఆలోచన కంటోన్మెంట్ బోర్డు నిరంతరంగా ఆలోచించాలని చెప్పినాం. కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్లకు కరెంటు సప్లై చేయకుండా, ఇక్కడ ఉన్న వాళ్ళకు టాయిలెట్ కట్టుకోకుండా, ఇక్కడ ఉన్న వాళ్ళకు ఏ సౌకర్యం లేకుండా వాళ్ళ ఒక బానిస లెక్క చూసే మనస్తత్వం మంచిది కాదు.
తాను కంటోన్మెంట్ సమస్యలపై అసెంబ్లీలో మాట్లాడడం జరిగిందంటూ గుర్తు చేయడంతో పాటు తమకు ఓటు హక్కు కల్పించాలంటూ ఎలా అంటూ అధికారులను ప్రశ్నించగా అందుకు నో ఛాన్స్, చట్టాల్లో మార్పు రావాలంటూ సీఓ సూచించడంతో రిజల్యూషన్ పాస్ చేసి కూడా పంపించవచ్చుగా అంటూ ఎంపీ సూచించారు. తాను కూడా పార్లమెంట్లో కారుణ్య నియామకాలపై మాట్లాడడం జరిగిందని, ఏమైనా ఇబ్బందులుంటే తన దృష్టికి తీసుకొస్తే తప్పక తన వంతుగా సహకారం అందిస్తానంటూ ఎంపీ సూచించగా కంటోన్మెంట్ బోర్డుకు ఎన్నికలు పెట్టేలా చూడాలని, ప్రశ్నించేవారు లేక పాలన కుంటుపడుతుందని, లేకపోతే కనీసం విలీనమైనా చేస్తే సమస్య పరిష్కారం అవుతుందంటూ బోర్డుకు ఎమ్మెల్యే సూచించారు. అయితే పలు బిల్డింగ్ల విషయంలో ఫిర్యాదు చేసినా కనీసం చర్యలు లేవంటూ ఎమ్మెల్యే అసహనం వ్యక్తం చేయగా కోర్టుకు వెళ్లిన తర్వాత కాస్త సమయం పడుతుందని, కానీ తన సర్వీస్లో అక్రమ కట్టడాలపై చర్యలు తీసుకోండి అని కోరిన ఎమ్మెల్యేని మిమ్మల్ని చూస్తున్నా అంటూ శ్రీ గణేష్ ను సీఈఓ పొగడ్తలతో ముంచెత్తగా తాను పనిచేసే నాయకుడినని, కానీ ఇక్కడ మాత్రం పనులు సరిగ్గా కావడం లేదంటూ వ్యంగ్యస్త్రాలను ఎమ్మెల్యే వదిలారు.
మేము ఎమ్మెల్యే ఎంపీ కూడా ఓటింగ్ రైట్స్ కూడా ఉంటే ఇట్లా వేరే మాది నెట్టి చౌద్యం చూసే పరిస్థితి ఉండదు. ఆ బాధ్యత మాది మా పైన కూడా ఉంటుంది. కాబట్టి ఎమ్మెల్యే ఎంపీకి కూడా ఓటింగ్ రైట్స్ ఇవ్వాలని కోరడం జరిగింది.
12:15 సమావేశం కొనసాగించాలనుకుంటూ ఎంపీ ఈటల వెళ్లిపోగా ఇక బోర్డు సమావేశం కాస్త యథావిధిగా సాగింది. పలు అభివృద్ధి పనులకు నిధులు, పోలో గ్రౌండ్ కు secunderabad contonment గ్రౌండ్ గా నామకరణం, సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆసుపత్రిలో పలు సేవలు, పలు కొత్త వాహనాలు, పశువుల షెడ్డు నిర్మాణానికి అనుమతులు, రాష్ట్రపతి నిలయంలో కొత్త కట్టడాలు, విద్యుత్ దీపాలు, మోరం ఎర్రమట్టి టెండర్లతో పాటు గతంలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ విజ్ఞప్తితో అసెంబ్లీలో లేవనెత్తిన ప్రశ్నతో ఆర్మీ ఏరియా ఆంక్షల్లో ఉన్న ప్రాంతాలకు మొబైల్ టాయిలెట్లు మంజూరు చేయడంతో పాటు టెండర్ల ప్రక్రియ ఓకే చేయగా మొత్తానికి పలు అంశాలతో బోర్డు సమావేశాన్ని గంటన్నర అనంతరం ముగించగా ఇక చివర్లో ఆర్మీతో పాటు కంటోన్మెంట్ ప్లీడర్లతో ప్రత్యేకంగా అంతర్గత సమావేశాన్ని కొనసాగించి వెరిడ్ బోర్డు సమావేశాన్ని ముగించారు. నేటి బోర్డు సమావేశంలో ఎంపీ, నామినేటెడ్ సభ్యుల వెంట బిఎన్ శ్రీనివాస్, పిట్ల నగేష్, శ్రవంతో పాటు పలువురు పాల్గొన్నారు. అయితే చివరిలో ఎంపీ వెళ్లిపోతున్న సమయంలో నేతాజీ పబ్లిక్ స్కూల్ విషయంలో సరస్వతి శిశు మందిర్ పెట్టడమే ఖాయమంటూ అధికారులు తెలియజేయడంతో పాటు నెక్స్ట్ బోర్డు సమావేశంలో ఈ అంశం ఎజెండాలో చేర్చండి అంటూ సూచించడం విశేషం.
ప్లేస్లో నేతాజీ స్కూల్ అనేది ఉంది కాబట్టి స్కూల్ లాగానే సరస్వతి శిశు మందిర్ బాగుంది, ఎంపీ గారు పెట్టిండ్రు అది.
అది చాలా బాగుంటుంది. దానివల్ల మనకు ట్రాఫిక్ జామ్ ఉండదు, ప్రజలకు మంచి చదువు అందించినట్టు ఉంటుంది.
ప్రతి బోర్డు సమావేశంలో బోర్డు అధికారులు వివరించే పనిలో పడితే ఎప్పుడూ నామినేటెడ్ సీటుపై ఉన్న నాయకులు అడ్డు తగిలే పని పడడం కామన్ కాగా, ఈసారి మాత్రం సీన్ రివర్స్ అయి ఓటు హక్కు లేని గెస్ట్ రోల్ నేతలో బోర్డులో చక్రం తిప్పేలా వ్యవహరించగా, వారు ఎన్ని మాట్లాడినా సీఓ మాత్రం అందుకు తగ్గట్టుగా సమాధానమిస్తూ రూల్స్ మీరి మేం ముందుకు వెళ్లలేమంటూ స్పష్టం చేస్తే, నూతన నామినేటెడ్ సభ్యురాలు మాత్రం తమ హయాంలో అంటూ మొదలెట్టి అంతేగా అంటూ మధ్య మధ్యలో ఎంట్రీ ఇచ్చి తమ సమాధానం అందించగా, మమ్మల్ని గెస్టులుగా కాకుండా ఓటు హక్కు ఉన్న మెంబర్లుగా స్థానం ఇవ్వండి అంటూ ప్రపోజల్ మధ్య మీరెన్ని చెప్పినా మా దారి మాదే అంటూ సాగిపోవడం విశేషం. నగరంలో ప్రసిద్ధిగాంచిన కంటోన్మెంట్ శివాజీనగర్లోని శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థాన మహాకుంభాభిషేక పూజా కార్యక్రమాలకు అందరూ ఆహ్వానితులే. 7వ తేదీ నుంచి 11వ తేదీ వరకు జరిగే మహాకుంభాభిషేక పూజా కార్యక్రమాలను విజయవంతం చేద్దాం. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని కోరుకుంటూ వై నర్సారెడ్డి, ఆలయ రెనోవేషన్ కమిటీ చైర్మన్ మరియు కమిటీ సభ్యులు.
చలో వరంగల్ అంటూ తలసాని పిలుపునిచ్చారు. గ్రేటర్ నాయకుడిగా ఇక మీరు సిద్ధం కండి అంటూ ఆహ్వానం పలుకుతున్నారు. గ్రేటర్ రథసారథిగా బాధ్యతలు మీదేసుకుని భవన్లో సమావేశం నిర్వహించడంతో పాటు భారత రాష్ట్ర సమితి రజతోత్సవ వేడుకలకు అంతా సిద్ధం కావాలంటూ సూచనలు సూచిస్తున్నారు. ఏడాదిన్నర పాలనలో అందరి నుంచి వ్యతిరేకత మొదలైందని, మన బలం బలగం తెలియచెప్పేలా ఈసారి వేడుకలు నిర్వహించాలంటూ తెలంగాణ భవన్లో జంట నగరాల ముఖ్య నేతలతో సమావేశం నిర్వహించారు.
ఈ 1.5 సంవత్సరాలు మరి ఏమి జరుగుతుందో మన కండ్ల ముంగట మనం చూస్తున్నాం. ప్రజలు ఎట్లా ఇబ్బంది పడుతుండ్రు, రైతాంగం ఎట్లా ఇబ్బంది పడుతుండ్రు, విద్యార్థులు ఏ విధంగా ఇబ్బంది పడుతుండ్రు, మహిళలు ఏ విధంగా ఇబ్బంది పడుతుండ్రు, మరి అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఎట్లా ఇబ్బంది పడుతున్నారో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మనందరం కేసీఆర్ గారికి సంఘీభావం తెలపడానికి మరి అందరూ కూడా ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉన్నది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను.
భారత రాష్ట్ర సమితి 25 ఏళ్ల రజతోత్సవ ఏర్పాట్లపై తెలంగాణ భవన్లో మాజీ మంత్రి talasani srinivas yadav అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. తలసాని అధ్యక్షతన జరిగే సమావేశంలో ఎమ్మెల్యేలు మాధవరం కృష్ణారావు, కాలేరు వెంకటేష్, మాట గోపాల్, ఎమ్మెల్సీ సురభివాణి, శ్రవణ్తో పాటు పలువురు పాల్గొన్నారు. తలసాని పిలుపుతో సమావేశంలో సనత్ నగర్తో పాటు కంటోన్మెంట్ నేతలు తరలి వెళ్లారు. కార్పొరేషన్ మాజీ చైర్మన్ గజ్జల్ నగేష్, కోఆప్షన్ మాజీ సభ్యుడు నరసింహ ముదిరాజ్, మార్కెట్ మాజీ chairman TN Srinivas, BRS ward అధ్యక్షులు ఆకుల హరికృష్ణ, సీనియర్ నాయకులు యాసిన్, దేవులపల్లి శ్రీనివాస్, రావుల సంతోష్తో పాటు పలువురు సమావేశంకు హాజరు కాగా రజతోత్సవ వేడుకలను అట్టహాసంగా నిర్వహించేలా అంతా నాయకత్వం వహించాలంటూ సూచనలు అందించారు. తెలంగాణలో పార్టీని స్థాపించి రాష్ట్రాన్ని తెచ్చిన పార్టీ వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించాలని, ఈ సందర్భంగా నియోజకవర్గం వ్యాప్తంగా పలువురికి బాధ్యతలు అప్పచెప్పడం జరుగుతుందని, 12, 13 తేదీలో నియోజకవర్గం వ్యాప్తంగా సమావేశాలు, 20వ తేదీన భవన్లో జనరల్ బాడీ సమావేశం, 27వ తేదీన డివిజన్ల వారీగా పార్టీ జెండాను ఎగురవేసి అంతా వరంగల్లో జరిగే కేసీఆర్ బహిరంగ సభకు తరలిరావాలని, రజతోత్సవ వేడుకల్లో పెద్ద ఎత్తున పార్టీ అభిమానులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొనాలంటూ తలసాని పిలుపునిచ్చారు.
కాంగ్రెస్ ప్రభుత్వ పాలనపై ఇప్పటికే ప్రజల్లో అసంతృప్తి వ్యక్తమవుతుందని, అన్ని వర్గాల వారి పాలనపై అసంతృప్తిగా ఉన్నాయంటూ తెలియజేయడంతో పాటు అంతా రజతోత్సవ వేడుకలను విజయవంతం చేయాలంటూ తలసాని పిలుపునిచ్చారు.
ఆ 10 సంవత్సరాల స్వర్ణయుగాన్ని ప్రజలు చూసిర్రు. మరి 27వ తేదీన జరిగేటువంటి ఆవిర్భావం మా అందరికీ మా ఇంట్లో ఒక పండుగ రోజు, మా కుటుంబాలలో ఒక పండుగ రోజుగా భావించి దీన్ని బ్రహ్మాండంగా హైదరాబాద్, గ్రేటర్ హైదరాబాద్ పరిధి నుంచి కూడా భారీ ఎత్తున మేము అక్కడికి వెళ్ళాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
గ్రేటర్ నేతలతో తలసాని సమావేశం నిర్వహించగా కంటోన్మెంట్తో పాటు లష్కర్లో ఉన్న ముఖ్య నేతలంతా సమావేశంలో పాల్గొనగా ఇక రజతోత్సవ వేడుకలతో పాటు చలో వరంగల్కు సిద్ధం కావాలంటూ తలసాని దిశానిర్దేశాన్ని అందించారు.
ఎమ్మెల్యే గారు, మా ఎంపీ ఈటల రాజేందర్ కంటోన్మెంట్ బోర్డుకి ఏం చేశారో నేను చెప్తాను, మరి మీరు ప్రజలకు ఇచ్చిన హామీలు ఎంతవరకు నెరవేర్చారో చెప్తారా అంటూ బోర్డు నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జున్ ప్రశ్నించారు.
ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ నుండి వీళ్ళు ఏం చేసింది, మనకు రావాల్సిన టీపీటీ మనకు
కంటోన్మెంట్ అభివృద్ధి కొరకు నిరంతరం శ్రమిస్తున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారా అంటే అది మా ఎంపీ మాత్రమే. ప్రచారం చేసుకుంటూ హడావిడి చేస్తున్న వారంతా అభివృద్ధి చేస్తున్నట్లు కాదు. బీజేపీని ప్రశ్నించే ముందు కాంగ్రెస్ ప్రభుత్వం కంటోన్మెంట్ ప్రజలకు ఇచ్చిన హామీలు ఎంతవరకు నెరవేర్చిందో తేల్చి చెప్పండి అంటూ బోర్డు నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జున్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు ధీటైన సమాధానమిచ్చారు.
కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన హామీలు ఏం చేసింది, వీళ్ళు ఏం
కంటోన్మెంట్ కు కాంగ్రెస్ ఇచ్చింది గాడిద గుడ్డు అంటున్న భానుక నర్మదా.
మోడీ గారు ఏం చేసిండ్రు, గాడిద గుడ్డు అన్నారు. ఇప్పుడు ఇక్కడ సీఎం గారు ఏం చేస్తున్నారు, అదే కనబడుతుంది సేమ్ అగైన్.
secunderabad contonment నియోజకవర్గంలో కాంగ్రెస్ బీజేపీల మధ్య రాజకీయ వేడి రాజుకుంది. కంటోన్మెంట్ అభివృద్ధి విషయంలో మీరు చేసిందేమిటంటూ రెండు పార్టీల నాయకులు ఒకరిపై ఒకరు విమర్శలకు దిగుతున్నారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా శ్రీ గణేష్ బీజేపీ తీరుపై మండిపడుతూ ఎంపీగా గెలుపొందిన 10 నెలల్లో ఈటల రాజేందర్ కంటోన్మెంట్ కు ఏం చేశారంటూ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఎద్దేవా చేశారు. కంటోన్మెంట్ అభివృద్ధిని ఎంపీ ఈటల రాజేందర్ పట్టించుకోవట్లేదంటూ శ్రీ గణేష్ తీవ్రస్థాయిలో మండిపడ్డారు.
కంటోన్మెంట్ ప్రజలకు ఏమైనా మేలు చేయాలన్న ఆలోచన లేదు వారికి. ఏమున్నా కూడా ఏదో నినాదాలతోటి బయటికి రావాలన్న ఆలోచన తప్పితే వాళ్ళు ఎలక్షన్లో గెలిచినాక ఏదైతే సర్వీస్ ఛార్జెస్ ఉందో మనకు రావాల్సిన దాని గురించి ఇంతవరకు వారు నోరిప్పలే. ఏదైతే మనకు ఇష్యూస్ ఉందో కంటోన్మెంట్ బోర్డుకి డిఫెన్స్ ద్వారా దాని గురించి ఏం మాట్లాడలే.
ఎంపీ ఈటల రాజేందర్పై ఎమ్మెల్యే శ్రీ గణేష్ చేసిన వ్యాఖ్యలపై బోర్డు నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జున్ తీవ్రస్థాయిలో స్పందించారు.
ఎంపీ గారు చేసింది ఇప్పుడు 303 కోట్లు తేవడం, మన కంటోన్మెంట్కే రావాలని తను ప్రతిపాదన పెట్టడము, దానికి గాను సెంటర్ అంతా ఒప్పుకోవడము, అవి ఇక్కడ రిలీజ్ అవుతాయి తొందరలోనే. అది అతను చేసింది.
ఎంపీని ప్రశ్నించే ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను ఎంతవరకు అమలు చేసిందో చెప్పాలంటూ భానుక మల్లికార్జున్ శ్రీ గణేష్ను ప్రశ్నించారు. మహాలక్ష్మి స్కీమ్ ఏమైందని, ఇచ్చిన హామీలను నెరవేర్చుకోలేని ప్రభుత్వం కాంగ్రెస్ అని ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు ఎంపీ ఈటల రాజేందర్ను ప్రశ్నించడం విడ్డూరంగా ఉందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేసిందేమిటి గాడిద గుడ్డు అంటూ భానుక విమర్శించారు.
500 అది లేదు. కళ్యాణ లక్ష్మి అనేసి అది 5 తులం బంగారంది, వాళ్ళ పెళ్ళిళ్ళు అవుతున్నాయి, పిల్లలు పుడుతున్నారు, వాళ్ళ మన్మరాన్లు ఇంకా వాళ్ళు కూడా పెద్దగవుతుంది, అది కూడా ఏం లేదు ఇప్పటి వరకు. ఇప్పుడు వాళ్ళు చెప్పిన హామీలు వాళ్ళే కరెక్ట్గా నెరవేర్చుకోలేకపోతున్నారు. మళ్ళీ ఎంపీ గారిని అనడం అది కరెక్ట్ కాదని నేను చెప్తున్నాను.
కంటోన్మెంట్ బోర్డు సమావేశం అనంతరం విలేకరుల సమావేశాన్ని తన చాంబర్లో భానుక నర్మద మల్లికార్జున్ నిర్వహించారు. విలేకరులు అడుగుతున్న ప్రశ్నలకు చకచకా సమాధానం చెప్తూ భానుక నర్మద ఆశ్చర్యానికి గురి చేశారు. మరో అడుగు ముందుకు వేసి ఎంపీ ఈటల పక్షాన ఎమ్మెల్యే శ్రీ గణేష్ పై భానుక నర్మద ఫైర్ అవ్వడంతో భానుక వ్యాఖ్యలను ఆసక్తిగా వింటున్న ఆమె భర్త మల్లికార్జున్ నామినేటెడ్ సభ్యురాలి పదవితో తన భార్యలో వచ్చిన మార్పును చూసి మల్లికార్జున్ ఆశ్చర్యానికి గురికాక తప్పలేదు. చూసిరమ్మంటే కాల్చి వచ్చేలా నామినేటెడ్ సభ్యురాలు తన మాటలతో నేడు కంటోన్మెంట్ రాజకీయాలను వేడెక్కించారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలోని శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థానంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగే విధంగా పూజా కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. ఆలయ మహాకుంభాభిషేకాన్ని పురస్కరించుకొని వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య పూజా కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. మోండా డివిజన్ శివాజీనగర్ ప్రాంతం ఆధ్యాత్మికమయంగా మారింది. ఆలయ జీర్ణోద్ధరణ, అష్టబంధన, మహాసంప్రోక్షణ పూజా కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. తిరుమల తిరుపతి దేవస్థాన ప్రధాన అర్చకులు వేణుగోపాల్ దీక్షితుల చేతి మీదుగా పూజా కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. నగరంలో అత్యంత ప్రసిద్ధిగాంచిన శివాజీనగర్ శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థానంలో ఈ నెల 7వ తేదీ నుంచి 11వ తేదీ వరకు జీర్ణోద్ధరణ, అష్టబంధన, మహాసంప్రోక్షణ పూజా కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. ఆలయంలో జరుగుతున్న పూజా కార్యక్రమాలకు తిరుమల తిరుపతి దేవస్థాన ప్రధాన అర్చకులు తరలివచ్చారు. ఆలయానికి చేరుకున్న వేణుగోపాల్ దీక్షితులకు ఆలయ కార్యనిర్వహణాధికారి సత్యమూర్తి, ఆలయ development committee chairman Y Narsareddy, committee సభ్యులు మురళీ యాదవ్, తేజ్పాల్, సురేందర్ రెడ్డి, నరేష్, సురేష్ కుమార్, శ్రీనివాస్ రెడ్డి, వెంకటేష్, గోవిందన్, ఆంజనేయులు యాదవ్, మైసాని శేఖర్లు ఘనంగా స్వాగతం పలికారు. మేళతాళాల మధ్య పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. ఆలయ అర్చకులు సారథి పంతుల బృందం చేతుల మీదుగా పూజా కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. రెండో రోజు వేద పండితులు విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించారు. తిరుమల తిరుపతి దేవస్థాన ప్రధాన అర్చకుల మంత్రోచ్చరణల మధ్య పూజా కార్యక్రమాలు కొనసాగాయి. భక్తజనం మధ్య పూజా కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. ఆలయ డెవలప్మెంట్ కమిటీ సభ్యులు పూజా కార్యక్రమంలో పాల్గొని అతిథులను ఘనంగా స్వాగతం పలికారు. తిరుమల నుండి వచ్చిన ప్రధాన అర్చకులకు సన్మానించి ఆశీర్వాదాలు తీసుకునేందుకు భక్తులు పోటీపడ్డారు.
ఆలయ కమిటీ సభ్యుడు నరేష్ రేవతి దంపతులు తిరుమల తిరుపతి దేవస్థాన అర్చకులను సన్మానించి ఆశీర్వాదాలు తీసుకున్నారు. ప్రతిష్టాత్మకంగా తీసుకున్న డెవలప్మెంట్ కమిటీ సభ్యులు శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థాన మహా కుంభాభిషేక కార్యక్రమాలను కని విని ఎరగని విధంగా ఏర్పాట్లపై దృష్టి పెట్టారు. పురాతన ఆలయంలో ధ్వంసమైన గోపుర విగ్రహాల స్థలంలో నూతన విగ్రహాలు, గోపురాలను ఏర్పాటు చేసి జీర్ణోద్ధరణ, అష్టబంధన, మహా సంప్రోక్షణ పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఆలయ డెవలప్మెంట్ కమిటీ సభ్యులు కుటుంబ సమేతంగా సాంప్రదాయ దుస్తుల్లో పూజా కార్యక్రమంలో పాల్గొంటూ ఏర్పాట్లను పర్యవేక్షించారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఈవో సత్యమూర్తి ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
ఎమ్మెల్యే చూపిన మార్గంలో నడుస్తూ పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ వార్డు ప్రజల నుండి ప్రశంసలను కాంగ్రెస్ పార్టీ నాయకులు అందుకుంటున్నారు. ఎమ్మెల్యే శ్రీగణేష్ ఆదేశాలతో 7వ వార్డులో మహిళా నాయకురాలు నాగినేని సరిత వేల రూపాయల ఖర్చుతో కూలింగ్ మినరల్ వాటర్ క్యాంపును ఏర్పాటు చేశారు. తిరుమలగిరి లాల్ బజార్ టీచర్స్ కాలనీ చౌరస్తాలో కూలింగ్ చలవేంద్రాలను నాగినేని సరిత సారథ్యంలో ఏర్పాటు చేశారు.
ఈ చలివేంద్రం ఏర్పాటు చేయడం టీచర్స్ కాలనీ గన్రాక్ చౌరస్తాలో చాలా సంతోషకరం. టీచర్స్ కాలనీ ప్రెసిడెంట్ గారు భిక్షపతి రెడ్డి గారు అన్నని గణేష్ అన్న ఎమ్మెల్యే కాకముందు ఇక్కడ చలివేంద్రం ఏర్పాటు చేసిండు. ఈసారి కూడా ఏర్పాటు చేయాలని చెప్పి నాకు ఎన్నోసార్లు చెప్తున్నాడు అన్న.
మంగళవారం కూలింగ్ చలివేంద్రాల ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని అట్టహాసంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే శ్రీగణేష్ పాల్గొని తిరుమలగిరిలో 2 చోట్ల ఏర్పాటు చేసిన చలివేంద్రాలను లాంఛనంగా ప్రారంభించారు. వేసవి కాలంలో బాటసార్లు వాహనదారుల దప్పికను తీర్చేలా చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం పట్ల శ్రీ గణేష్ నాగినేని సరితను అభినందించారు.
చలివేంద్రం కార్యక్రమం మొదలవడం స్టార్ట్ అయింది. ఈ స్టార్ట్ చేయడానికి సహకరించిన దీనికి మొత్తం ఫైనాన్స్ అంతా చూసుకుంటున్న సరితమ్మ గారికి హృదయపూర్వకంగా అభినందనలు తెలుపుతూ, ముఖ్యంగా ఇక్కడ ఈ సెంటర్లో గతంలో కూడా ఎన్నో సంవత్సరాల నుంచి నేను కూడా పెడుతున్నా అంటే ఇక్కడ వాటర్ ఎవరికైతే అవసరం ఉందో త్రాగునీరు వారికి హెల్ప్ చేయగలుగుతున్నామంటే.
కార్యక్రమంలో పాల్గొన్న అతిథులను నాగినేని సరిత ఘనంగా సన్మానించారు. టీచర్స్ కాలనీ అధ్యక్షుడు భిక్షపతి, సబిత, రామ్మోహన్ తో పాటు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు బద్రీనాథ్ యాదవ్, సదానంద్, చిర్రబోయిన వైష్ణవి, శాంసన్ రాజు, సంతోష్ యాదవ్, దొడ్డు సత్యనారాయణ, మారుతి గౌడ్, రైమండ్, రజిత, శ్రీను, నరేష్, నితిన్, సరిత, మహేష్, సందీప్, లవన్, మంగమ్మ, సురేందర్, చంటి, రాజు, రాకేష్, సుధీర్, సుధాకర్, బానుక, కిరణ్, శ్రవంతో పాటు పలువురు నాగినేని సరిత ఆహ్వానం మేరకు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారందరినీ ఘనంగా సన్మానించి కార్యక్రమాన్ని విజయవంతం చేసిన వారికి నాగినేని సరిత కృతజ్ఞతలు తెలిపారు.
కవిత ఇచ్చిన పిలుపుతో ఆ మహిళా కార్పొరేటర్ నేను ఆవిడ వెంటేనంటూ ధర్నా చౌకకు తరలి వెళ్లారు. దీక్షలో కూర్చొని నిరసన తెలియజేయడంతో పాటు నేను ఎల్లప్పుడూ కవితక్క వెంటే అంటూ తెలియజేశారు. అసెంబ్లీ ఆవరణలో జ్యోతిరావు పూలే విగ్రహం ఏర్పాటు చేయాలంటూ ఒకరోజు ధర్నాకు ఎమ్మెల్సీ కవిత పిలుపునిచ్చారు. కవిత ఇచ్చిన పిలుపుతో మహిళా నేతలంతా ఆమె వెంట నడవగా బీసీ సంఘాల సారథ్యంలో ఇందిరా పార్క్ ధర్నా చౌకలో నిరసన వ్యక్తం చేశారు. Secunderabad మెట్టుగూడ కార్పొరేటర్ రాసూరి సునీత ధర్నా చౌకలో జరిగిన కార్యక్రమంలో పాల్గొనడంతో పాటు దీక్షలో నేను సైతం అంటూ వారందించిన పూలమాల వేసుకుని తన నిరసన తెలియజేశారు. బీసీ సంఘాల న్యాయమైన డిమాండ్కు ఎమ్మెల్సీ కవిత తోడుగా నిలిచారని, ఎమ్మెల్సీ కవిత చేస్తున్న దీక్ష విజయవంతమైనట్లు రాసూరి సునీత తెలియజేశారు. కంటోన్మెంట్ కంటెస్టెడ్ ఎమ్మెల్యే నివేదిత సాయన్న ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నారు. అసెంబ్లీ ఆవరణలో జ్యోతిరావు పూలే విగ్రహ సాధన దీక్షలో బీసీ సంఘాలతో కలిసి పాల్గొన్నారు. ఎమ్మెల్సీ కవిత పిలుపు మేరకు అసెంబ్లీలో విగ్రహ ఏర్పాటుకు కృషి చేయాలంటూ ఇందిరా పార్క్ ధర్నా చౌకలో నిర్వహించిన నిరసన కార్యక్రమంలో నివేదిత సాయన్న పాల్గొన్నారు. ముందుగా ఎమ్మెల్సీ కవితను కలిసి ఆశీర్వచనాలు తీసుకున్న అనంతరం దీక్షలో పాల్గొన్నారు. పూలదండను మెడలో ధరించి నేను సైతం మీ వెంటే అంటూ ధర్నా చౌకలో జరిగిన నిరసన కార్యక్రమంలో నివేదిత సాయన్న పాల్గొన్నారు.
ప్రజా సమస్యల పరిష్కారంలో అలసత్వం ప్రదర్శించవద్దని, సమస్య ఉన్నప్పుడు పెను ప్రమాదం జరగకముందే పనులు పూర్తి చేయాలంటూ బౌద్ధనగర్ కార్పొరేటర్ కంది శైలజ శ్రీకాంత్ అధికారులకు సూచించారు. secunderabad బౌద్ధనగర్ డివిజన్లోని ఎల్ఎన్ నగర్ లో జరుగుతున్న నాలా బ్లాకేజ్ పనులను కంది శైలజ శ్రీకాంత్ పరిశీలించారు. నాలాపై కప్పుల విషయంలో జరుగుతున్న పనులను పరిశీలించడంతో పాటు పనులు వేగవంతంగా జరిగేలా చూడాలని, అలసత్వం చేయవద్దంటూ కాంట్రాక్టుతో పాటు అధికారులకు సూచించారు. నాలా పైకప్పు విషయంలో జాగ్రత్త వహించాలని, పనులు జరిగేటప్పుడు ప్రమాద సూచికలు ఏర్పాటు చేయాలని, స్థానికులు ఇబ్బంది కలగకుండా పనులు త్వరితగతిన పూర్తయ్యేలా చూడాలంటూ ఆమె సూచించారు. జరుగుతున్న పనుల విషయంలో నాణ్యతను పరిశీలించడంతో పాటు నాణ్యత లోపిస్తే చర్యలు తప్పవంటూ సూచించారు. ప్రజా సమస్యల పరిష్కార విషయంలో తాను ఎల్లప్పుడూ అందరికీ అందుబాటులో ఉంటానని, ఎటువంటి సమస్య అయినా వెనువెంటనే పరిష్కారానికి కృషి చేస్తానంటూ కంది శైలజ శ్రీకాంత్ తెలియజేశారు. పర్యటనలో మాజీ కార్పొరేటర్ కంది నారాయణ, ఏఈ లావణ్య, బాకర్ జగదీష్తో పాటు పలువురు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ సిటీ కార్యాలయంలో 4 జిల్లాల బీజేపీ వేరే సమావేశం మంగళవారం కొనసాగింది. పెద్ద ఎత్తున బీజేపీ ముఖ్య నాయకులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. మహంకాళి జిల్లా నుండి బీజేపీ శ్రేణులు సిటీ కార్యాలయంలో జరిగిన సమావేశంలో పాల్గొన్నారు. మహంకాళి జిల్లా అధ్యక్షుడు భరత్ గౌడ్ తో పాటు బోండా డివిజన్ కార్పొరేటర్ కొంత దీపికా నరేష్ తదితరులు పాల్గొని రానున్న రోజుల్లో బీజేపీ చేపట్టిన కార్యక్రమాలపై చర్చించారు. బీజేపీ సమావేశం అనంతరం మోండా డివిజన్లో కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ పర్యటించారు. శివాజీనగర్ శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ల దేవస్థానంలో జరుగుతున్న మహాకుంభాభిషేక పూజా కార్యక్రమాలు పురస్కరించుకుని స్థానిక పరిసర ప్రాంతాల్లో గుంతలమయంగా ఉన్న రోడ్లకు మరమ్మతులను జీహెచ్ఎంసీ అధికారుల సహకారంతో కొంతం దీపికా నరేష్ పూర్తి చేయించారు. మోండా డివిజన్ బీజేపీ అధ్యక్షుడు జిత్తు గుప్తా జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. బీజేపీ శ్రేణులందరూ వేడుకలను అట్టహాసంగా జరిపారు. కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ జిత్తు గుప్తాను సన్మానించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
బీజేపీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు కొనసాగుతూనే ఉన్నాయి. కంటోన్మెంట్ 7వ వార్డులో అధ్యక్షుడు పవన్ కుమార్ సారథ్యంలో జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని మంగళవారం నిర్వహించారు. వార్డు బీజేపీ నాయకులు పాల్గొని జెండాను ఆవిష్కరించి ఒకరికొకరు శుభాకాంక్షలు తెలుపుకున్నారు. బీజేపీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను పెద్ద ఎత్తున నిర్వహించుకోవడం జరుగుతుందని పవన్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రశాంత్, శ్రీధర్ రెడ్డి, శ్రీకాంత్, మనోహర్, మోహన్, ప్రభాకర్, మహేందర్లతో పాటు విశ్వనాథ్ రాజు, రఘు, దేవానంద్, శ్రీకాంత్, చందు తదితరులు పాల్గొన్నారు. రాష్ట్రంలో పెద్ద మార్కెట్గా ప్రసిద్ధిగాంచిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బోయిన్పల్లి కూరగాయల మార్కెట్కు క్యాంటీన్ టెండర్ ప్రక్రియ కొనసాగింది. గతంలో 72,000 రూపాయలు టెండర్ పలకగా ఈ సంవత్సరం ఏకంగా 2,80,000 రూపాయలు పైచిలుకు టెండర్ వేసి రితికేష్ దక్కించుకున్నారు. Market yard chairman Anand Babu, vice chairman DB దేవేంద్రల పర్యవేక్షణలో మార్కెట్ యార్డు సెక్రటరీ వెంకన్న సమక్షంలో సీక్రెట్ టెండర్ ప్రక్రియను కొనసాగించారు. నలుగురు టెండర్లు వేయగా అత్యధిక టెండర్ వేసిన రితికేష్ మార్కెట్ యార్డు క్యాంటీన్ ను దక్కించుకున్నారు. మార్కెట్ యార్డుకు ఎక్కువ మొత్తంలో టెండర్ కు డిమాండ్ పెరిగేలా చైర్మన్ ఆనంద్ బాబు చేసిన ప్రయత్నం ఫలించింది. రహస్య టెండర్ ప్రక్రియను కొనసాగించడంతో నలుగురు సీక్రెట్ గా టెండర్ ను కోట్ చేశారు. ఎక్కువ టెండర్ వేసిన వారికి క్యాంటీన్ అప్పగించారు. గతంలో 72,000 పలుకగా ఈ సంవత్సరం 2,80,786 రూపాయలు పలికింది. సుమారు 2 లక్షల పైచిలుకు మార్కెట్కు లాభం చేకూరేలా చైర్మన్ ఆనంద్ బాబు చేసిన ప్రయత్నానికి ఫలితం లభించింది.
కార్మికులు సంక్షేమ పథకాలను సద్వినియోగం చేసుకునేలా ముందుకు సాగాలని, కేంద్ర ప్రభుత్వ పథకాలపై అవగాహన కలిగి ఉండాలని బీజేపీ సీనియర్ నాయకుడు కంటెస్టెడ్ ఎమ్మెల్యే మేకల సారంగపాణి సూచించారు. సెంట్రింగ్ పనులు కష్టంతో కూడుకున్నవని, కార్మికులంతా ఐకమత్యంగా ఉంటూ ముందుకు సాగాలని సారంగపాణి అసోసియేషన్ సభ్యులకు తెలియజేశారు. వారాసిగూడ Secunderabad సెంట్రింగ్ కాంట్రాక్ట్ అసోసియేషన్ అధ్యక్షుడు యాదగిరి ఆధ్వర్యంలో నామలగుండు బిఎన్ఆర్ గార్డెన్లో నూతన కార్యాలయాన్ని ప్రారంభించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రియల్ ఎస్టేట్ వ్యాపారి Kunchala Yedukondalu, BJP contested MLA Mekala Sarangapani, senior నాయకుడు కనకట్ల హరిలు పాల్గొన్నారు. కార్మికులకు తన వంతు సహాయ సహకారాలు ఎల్లవేళలా ఉంటాయని సారంగపాణి తెలిపారు. ప్రభుత్వ పథకాలపై అవగాహన కలిగి ఉండి అర్హులైన వారు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి నగేష్, అంజన్న, నరసింహరావు, మల్లేష్, అంబాల రాజేశ్వరరావు, సతీష్ రాజ్, హనుమంతు, నరేష్, అజయ్ తదితరులు పాల్గొన్నారు. కార్యక్రమానికి హాజరైన అతిథులు సెంట్రింగ్ అసోసియేషన్ సభ్యులు ఘనంగా సన్మానించారు.
13లో ఈ సంఘం స్థాపించడమే కాకుండా అనేక సంక్షేమ కార్యక్రమంలో మీరు పాలు పంచుకుంటూ అనేక మంచి కార్యక్రమాలు చెప్పుకుంటూ పోతున్నారు. పెళ్లిళ్ళకైనా, సావులకైనా, కరోనా వచ్చినప్పుడు సహాయక సహకారాలకైనా, అలాగే ఇతర ఏదైనా.
కంటోన్మెంట్ మోండా డివిజన్ రెజిమెంటల్ బజార్లోని బాలగణపతి యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన శ్రీ షిరిడి సాయి జయంతి వేడుకలు అంగరంగ వైభవంగా భక్తి శ్రద్ధలతో కొనసాగాయి. అసోసియేషన్ నిర్వాహకులు Congress party greater Hyderabad vice president Nandikanti Ravi ఆధ్వర్యంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. సాయిబాబా చిత్రపటాన్ని ఏర్పాటు చేసి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ముఖ్య అతిథిగా గోపాలపురం ఏసీపీ సుబ్బయ్య, సిఐ నరేష్లు పాల్గొని సాయిబాబాకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న అతిథులను నందికంటి రవి ఘనంగా సన్మానించారు. సీనియర్ నాయకులు జ్ఞానేశ్వర్, సతీష్, శేఖర్, సాయి, సందీప్, సంతోష్ తో పాటు పలువురు పాల్గొన్నారు. బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత లష్కర్ జిల్లా ఏర్పాటుకు తనవంతుగా ముందు వరుసలో ఉండి సహకారం అందిస్తారని, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అనంతరమే ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం పాలన అందరికీ సౌలభ్యంగా ఉండాలనే ఉద్దేశంతోనే పలు జిల్లాలను ఏర్పాటు చేసినట్లు గుర్తు చేశారు. లష్కర్ జిల్లా సాధనా సమితి జిల్లా ఏర్పాటు డిమాండ్లో భాగంగా బంజారాహిల్స్ లో ఎమ్మెల్సీ కవితను కలిసి వినతి పత్రం అందించారు. లష్కర్ జిల్లా ఏర్పాటుతో లష్కర్ పరిస్థితులు మారి అభివృద్ధి పదంలో ముందుంటుందని, అందుకు మీ సహకారం ఉండాలంటూ విన్నవించారు. వారి అభ్యర్థనపై స్పందించిన ఎమ్మెల్సీ కవిత పూర్తి సహకారం అందిస్తానంటూ హామీ ఇచ్చినట్లు లష్కర్ జిల్లా సాధనా సమితి అధ్యక్షుడు గుర్రం పవన్ కుమార్ గౌడ్ తెలిపారు. కవితను కలిసిన వారిలో జనరల్ సెక్రటరీ బలరాజ్ యాదవ్, శైలేందర్, సునీల్, శ్రీకాంత్, అశోక్, కృష్ణతో పాటు పలువురు పాల్గొన్నారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.